Because no human being is actually మీరు పుట్టడంతో ఏమి రాదు కదా.
అవునండి.
మీరు ఎక్కడ అక్కడ పికప్ చేసుకుని పుస్తకాలు, సినిమాలు, మీ పెద్దలు చెప్పిన, టీచర్స్ చెప్పిన, మీ ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్సెస్, వాటిలో కొన్ని కొన్ని తీసుకుని అవన్నీ ఒక కలెక్టివ్గా అయ్యి మీ పర్సనాలిటీ ఏర్పడుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు మీరు చాలాసార్లు సోర్స్ కూడా మర్చిపోవచ్చు. సో నేను ఇది కాదు కాదు డెఫినెట్లీ నేను షాక్ అయిపోయాను అసలు.
నేను తీసినట్టు.
ఎంత ఇప్పుడు అ- అదే ఇప్పుడు అదే సినిమా అదే టేకింగ్ లో ఇవాళ ఎవరైనా తీసి ఉండే హండ్రెడ్ పర్సెంట్ నేనేమో నన్ను- నన్ను- నా- నా మీద నా ఇన్ఫ్లుయెన్స్ తీసాడు అనుకునేవాడిని.
ఉమ్,
నా నా అనేది పాయింట్. కానీ నేనేం చెప్పాలి, బాలచందర్ ఇన్ఫ్లుయెన్స్ తీసాడని చెప్పాలి.
అదే అర్థమైంది.
అలా అలా- అలా చెప్తే.
Exactly exactly sir.
Yeah.
Telugu అంటే తెలుగు డైరెక్టర్స్ లో ఏ ఒక్క డైరెక్టర్ మిమ్మల్ని, అంటే రైట్ ఫ్రమ్ కేవీ రెడ్డి గారు, బిఎన్ రెడ్డి గారు, ఇన్ని క్లాసిక్స్ వచ్చాయి ఈ సినిమా.
నో, not No. అక్కడ అక్కడ దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ అనే దానికి ఒక మనం ఒక ఒక దా- ఏంటి డైరెక్టర్ అనేది ఒక డెఫినేషన్ ఉంది అనుకోండి. మీకు ఒక స్క్రిప్ట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్లో మీరు యాక్టర్స్ పర్ఫామ్ చేస్తారు. మీరు కెమెరా ఎక్కడెక్కడ పెడితే ఎడిటింగ్లో దాన్ని ఆ, తీసుకొచ్చి ఒక emotional impact, that is what a director does.
Yes
కానీ true definition of a director in the auteur theory, me personality stamp ఉండాలి దాంట్లో. ఆ చెప్పే విధానంలో, ఆ క్యారెక్టర్ క్రియేట్ చేయటంలో కానీ ఎక్కడో మీ పర్సనాలిటీ అనేది రిఫ్లెక్ట్ అయితే అది మీకు ఒక స్టాండ్ అవుట్ కింద ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
Yeah.
మీ
సో అది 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 నీ అది నేను వాళ్ళు వాళ్ళు సూపర్ హిట్లు తీసి ఉండొచ్చు, but I don't think that directors. ఏది నా డెఫినేషన్ ఆటియర్ థియరీ ఆఫ్ దాంట్లో పెడితే ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ అది, స్టీవెన్ స్పీల్బర్గ్ అది, జేమ్స్ కెమెరన్ కూడా కాదు. ఎందుకంటే James Cameron extraordinary exact mean visuals create చేసి దాంట్లో నుంచి ఒక మీకు అబ్బురపరిచే ఇది మాట అద్భుతం చూడటానికి.
అద్భుతం.
దా- అది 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 ఆయన టేస్ట్ you know but ఇప్పుడు స్పీల్బర్గ్ ఉన్నాడు అనుకోండి, ఒక మామూలు చిన్న కార్లో ఒక చిన్న క్లోజప్ ఆఫ్ జురాసిక్ పార్క్లో ఒక వాటర్ గ్లా అది డైనోసార్ చూపించే ముందు జస్ట్ ఒక చిన్న సౌండ్ వచ్చి ఆ వాటర్ కొంచెం కదులుతూ ఉంటుంది ఆ థంప్కి. That is for me directorial genius Touch.
touch. Touch.
జాస్లో కూడా.
Hmm.
సో కెమెరాని కథ చెప్పటానికి, కెమెరా అనేది క్యాప్చర్ చేయటానికి విజువల్ని, దాన్ని ఒక నేరేటివ్ ఎలిమెంట్గా యూజ్ చేయడంలో డైరెక్టర్ గొప్పతనం ఉంటుంది. That is what I believe.
మంచి- Really మంచి పాయింట్.
Yeah. Yeah.
But ఈ
అప్పుడేంటి మీకు కేవీ రెడ్డి గారు కానీ వినయ్ రెడ్డి గారు కానీ వాళ్ళ వాళ్ళకు డైలాగ్ ఉంటుంది, యాక్టర్స్ అది జస్ట్ వెరీ వెరీ టెంప్లెట్ ఫామ్లో షూట్ చేస్తారు. సజెషన్ షాట్, ఈ shot, is nothing for you to discuss. ఏది మీరు కేవీ ఆ సినిమాలు ఎప్పుడు మీరు డైలాగ్ గురించో పాట గురించో దాని గురించో మాట్లాడతారు కానీ you don't talk about shots, Which is what you do with Spielberg or Alfred Hitchcock.
Exactly sir.
అది నేను చెప్పేది.
వాళ్ళ కెమెరా.
అంటే ఇప్పుడు ఎవరికైనా కేవీ రెడ్డి గారు అనేది లెజెండ్ కాబట్టి కేవీ రెడ్డి గారు డైరెక్టర్ కాదు అంటే ఏంటి ఈడు అని అని అనిపిస్తుంది. That is not my intention.
Of course.
దాన్ని putting together also it requires something, but director specific technique for me is about using the camera as a substitute to his own personality.
బా.
Yeah.
Great sir.
Yeah.
Really అంటే recordable sentence this is about cinema and about the evolution of సినిమాలో. This Wonderful sentence, really we can put it on a wall In any cinema office.
Yeah. Yeah. ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను శివ తీసినప్పుడు నేను అసలు కథ చెప్పలేదు. చాలా మంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ శివలో అంత కథ లేదు to start with, very simple story అది. నేనేంటి, కాలేజ్ చూపిస్తే క్రేన్ అలా కిందకు వచ్చి ప్యాన్ చేస్తే ఒక టైర్ ఒకటి దిగాడు, ఆ రోడ్ క్రాస్ చేసాడు, ఈ ఇంటర్ కట్ ఇది ఇలా ఇలా నేను షార్ట్లు షార్ట్లు డిస్క్రైబ్ చేసినందుకే నాకు అన్నపూర్ణ స్టూడియోస్కి అంత ఒక ట్రస్ట్ వచ్చేసింది నా మీద. అంటే he knows cinema అనే అనే ఫీలింగ్ వచ్చింది వాళ్ళకి. ఫస్ట్ నా కథ కథ నచ్చిందందుకు ఎవరు వాళ్ళు, they couldn't believe that nobody ever narrated story in shots. అది కూడా ఉట్టి ఓపెనింగ్ సీన్ ఒకటి చెప్పినాను. నాకు ఇంకా గుర్తుంది, సురేంద్ర కాంటికి అని రోడ్ నెంబర్ ఫోర్టీన్ ఒక రెస్టారెంట్ ఉండేది. అక్కడ నేను మధ్యాహ్నం నేను శివ ఓపెనింగ్ సీన్ చెప్తే సురేంద్ర అసలు ఎక్సైట్మెంట్తో లేచి చేతులు పట్టేసి, and he decided to do the film at that time.
కానీ షాకింగ్ సార్ ఇది really. ఎందుకంటే మొత్తం రెండున్నర గంటలు కథ చెప్తే గానీ ఒప్పుకోవడానికి కూడా భయపడే ఇండస్ట్రీలో ఒక సీన్.
అది కూడా ఆ టైంలో. ఇప్పుడు అంటే చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మీకు, కొత్తగా వచ్చి డైరెక్టర్స్ ఎక్స్పీరియన్స్ లేకుండా చేసిన వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉన్నారు.
అవును సార్.
అప్పుడైతే అసలు ఇంపాసిబుల్.
అసలు ఇంపాసిబుల్, నెక్స్ట్ ఇంపాసిబిలిటీ అది.
Hmm. Yeah.
నేను అందుకే నేను ఆ టైంలో రెండున్నర గంటలు ఒక రైటర్ వచ్చి కూర్చు కూర్చుని చెప్తే గానీ, అప్పుడు కూడా భయపడుతూ భయపడుతూ సినిమాలు తీసే రోజుల్లో మీరు ఒక సీను షార్ట్ డివిజన్ చెప్తే ఆ, మరి అది మీ గొప్పతనమా, యార్లగడ్డ సురేంద్ర గారి గొప్పతనమా మాత్రం మీరే చెప్పాలి.
Yeah. Yeah, see, hundred percent. ఇప్పుడు Surendra also is very educated person.
Yes,
ఆయన కూడా అప్పుడే యుఎస్ నుంచి వచ్చి, అది అంటే is not like a typical producer. ఆయన ఎడ్యుకేషను, ఆయనకున్న sensitivity, his personality, all of them together definitely. అంటే ఆయన వచ్చినప్పుడు కూడా ఆయన ఎంత- ఎంతసేపు రావు గారి ఇల్లు based on Sound of Music, లేకపోతే ఇలా ఇలా ఉండేది ఆయన థాట్స్ అని.
Exactly.
ఆయన అంటే ఇప్పుడు నేను చెప్పగలిగే ఒక నాకు టాలెంట్ ఉన్నా సరే రిసీవ్ చేసుకోవడానికి అక్కడ ఉండాలి కదా.
That's what Sir.
Yeah.
ఇప్పుడు అక్కడ కూడా గ్రేట్నెస్ ఉంటే గానీ అలాంటి మాన్యుమెంట్స్ బయట.
Greatness or at least sensibility, understand అంటే ఒక ఒక కంపాటబిలిటీ విత్ నేను మాట్లాడుతున్న దానికి అవతల.
Sensibility. Oneness.
Yeah, correct.
Oneness. మీరు చెప్పింది ఆయనకి బాగా అర్థమైంది అంతే. అంటే నార్మల్ గా మీరు ఈ జర్నీలో, ఇన్నాళ్ళ ఈ జర్నీలో, in spite of all the flops and hits or in spite of the history you created, ఇవన్నీ పక్కన పెడితే where do you find yourself in the film industry today అని చెప్తే, అడిగితే ఏం చెప్తారు సార్?
I I honest అంటే ఇప్పుడు సి if ఇప్పుడు నాకు ఎప్పుడు ఎవరు ఎయిర్పోర్ట్ కలుస్తారు, ఎవరో ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఒక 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 female, she told me that రాత్ నా ఫేవరెట్, రాత్రి నా ఫేవరెట్ సినిమా అని చెప్పింది. హ్మ్? అమ్మాయి ఏజ్ ఏంటి? నైన్టీన్ ఉంటుంది. రాత్ సినిమా వచ్చి థర్టీ త్రీ ఇయర్స్ అయిపోయింది. అంటే అమ్మాయి పుట్టిన తర్వాత పదిహేను ఏళ్ళు, ఆ సినిమా వచ్చి రిలీజ్ అయ్యాక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ టెన్ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయి పుట్టింది.
ఉమ్, ఉమ్.
Hmm? ఎక్కడ చూస్తుంటుంది? ఆబ్వియస్గా టీవీలో ఎక్కడ చూస్తుంటుంది.
టీవీలోని.
Hmm?
అంతే.
అంటే ఆ సినిమా అప్పుడు తీసింది ఈ జనరేషన్ కూడా ఎంతో కొంత ఎవరెవరు ఎవరో ఒకళ్ళు ఇద్దరు కనెక్ట్ అవుతుందంటే అది it is like leaving a footprint. ఆ ఫుట్ ప్రింట్ ఎంతమందికి తగిలింది, చూసారు, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు అనేది it's it's anybody's guess. Even I can't say అప్పుడు అది అంతే, అది ఎవరు చూశారు, ఎప్పుడు చూశారు, ఎందుకు చూశారు అని.
అవును.
ఎందుకంటే నేను పర్సనల్గా నేను అసలు ట్రాక్ చేయను. నాకు నిన్న ఒక వర్క్ అయిపోతే నేను మర్చిపోతాను. ఎందుకంటే I'm constantly living in the future excitement. నేను ఇవాళ ఏం చేస్తున్నా, రేపు ఏం చేయాలనుకుంటున్నాను అని తప్పిస్తే I erase my entire past.
Okay.
అబ్సల్యూట్గా.
అంటే ఇప్పుడు ఈ ఈ అంటే ఈ లేటెస్ట్గా మీరు తీసిన సినిమాలు, చేసిన సినిమాలు, మీ ప్రయోగాలు ఇవన్నీ ఆ, వీటిని మీరు బాగా ఎంజాయ్ చేశారండి?
Hmm.
అంటే మీరు వర్క్ ఎంజాయ్ చేస్తారు కదా?
నేను ప్రతి నిమిషం ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు వర్క్ అనేది ఏంటి? ఒక మూవీ ఉందనుకోండి, it is a series of decisions which are taking over a long period of time. All of them come together. Coming together ఎవరికి? డైరెక్టర్కి ఎప్పుడు రాదు అది, ఆడియన్స్కి వస్తుంది.
Yes.
మీరు ఇక్కడ ఒక డెసిషన్, ఇవాళ మధ్యాహ్నం ఒకటి అది మార్చాం, ఏదో షాట్ తీసాం, ఇలా ఇలా పెట్టి, in the process of that you will never have a totality, which is the reason many directors get fail surprise with their failure. ఇప్పుడు నేను అంటే ఆ, ఆ, ఎన్- ఎన్- ఎందుకు?
Surprise about their failures.
Because మన మనం ఇంత ఆలోచించి, ఇంత ఎన్నిసార్లు ఆలోచించి, డిస్కషన్లు చేసి చేస్తే ఆడియన్స్ ఏమో రెండు గంటల్లో బాగాలేదని చెప్పేస్తే అది ఎలాగ పాసిబుల్ అది? <laughs> And this is something which happens to everybody. Yeah.
Everybody, every time.
Yeah.
Every time.
అప్పుడు అది దానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు ఏ టైంలో, ఏ మూడ్లో, ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో మీరు ఒక డెసిషన్ తీసుకున్నారో అదే మైండ్ సెట్ తోటి ఆడియన్స్ అనేవాడు థియేటర్లోకి రాడు. వాడి మైండ్ సెట్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. వాడు నిన్నేం సినిమా చూసాడు, ఆ టైప్ సినిమా ఏం చూసాడు, లేకపోతే దాని గురించి ఏం ఎక్స్పెక్ట్ చేసాడు, ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇలాంటి రకరకాల ఫ్యాక్టర్స్. అది ఏ డైరెక్టర్ కూడా తీసుకోలేడు. పరిగణలోకి తీసుకుంటాం అనేది ఇంపాసిబుల్ అది.